అలసందల వడలు చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను, ఏ విధంగా చేస్తున్నాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాను అనేది అనేదంతా ముందరంతా వివరంగా చూపించానండి. ఇదే వీడియోలో మీరు కొంచెం ముందుకెళ్తే అంతా వివరంగా చూపించాను. అండ్ ఇది ఏ విధంగా తినాలో కూడా చూపించానండి. చాలా బాగుంటుంది. మీరు వీడియో అంతా మిస్ అవ్వకుండా, ఫార్వర్డ్ చేయకుండా చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయన్నమాట, ఏ విధంగా చేశాను ఏంటి అనేదని. ఓకేనా? చూడండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే,
అలసంద వడలు చేస్తున్నానండి. దానికోసము అలసందలు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానపెట్టుకున్నానండి. బ్లాక్ ఐడ్ పీస్ అని కూడా అంటారు. ఓకే, ఇప్పుడు ఇది బరకగా మిక్సీకి పట్టుకుందాం. ఓకేనా? మిక్సీ పట్టుకున్నాక చూపిస్తాను మళ్ళీను. ఓకే, ఇదిగోండి ఇలా బరక బరకగా మిక్సీకి వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఏమేమి వేస్తున్నానంటే ఇంగ్రీడియంట్స్. ఇదిగోండి ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకునే లోపల పొయ్యి మీద ఆయిల్ పెట్టి చిన్న మంట మీద వెలిగించి పెట్టుకున్నానండి. ఓకే, ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఓకేనా? దీంట్లో అల్లం పచ్చిమిరపకాయలు వేసానండి. దీంట్లో వేసి, ఇది గార్లిక్ మ్యాషరు, కానీ నేను దీంట్లో వేసి చేసుకుంటున్నాను ఇలాగా. చూడండి, ఇలాగా కచ్చాపచ్చగా అయిపోయింది అల్లము పచ్చిమిరపకాయలు. ఓకే, ఇప్పుడు ఇది
చూడండి, అల్లం పచ్చిమిరపకాయ పేస్టు దీంట్లో మనము మిక్సీకి వేసుకున్న ఈ అలసందల పిండిలోకి వేసేసానండి. వేసేసాక దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ అండి, సాల్ట్ వేసేసి
ఇదిగోండి అల్లం పచ్చిమిరపకాయ వేసాను, ఉప్పు వేసాను కదా. ఇప్పుడు దీంట్లోకి ఈ చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయలండి, అలాగే కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు అన్నీ వేసేసాం కాబట్టి ఇది ఇలాగా కలిపేసుకుందాం. ఓకే, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లము, ఉప్పు అన్నీ బాగా కలవాలి కదండి. ఇదిగోండి ఆయిల్ ఆల్మోస్ట్ వేడవుతుందండి. చిన్న ముద్ద వేసి చూస్తాను. చూడండి ఆయిల్ వేడైపోయింది. కొంచెం మంట అనేది చిన్నగా చేసేసుకొని చెయ్యి నీళ్ళల్లో అద్దుకొని ఆ తడి చేయితోని ఇదిగోండి పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇట్లాగా వడల్లాగా ఇలా ఇలా చేసుకొని వేసుకోవాలి. మీరు మధ్యలో ఇలా హోల్ చేయకపోయినా పర్వాలేదండి, ఎలా అయినా చేసుకోవచ్చు. ఓకే, జస్ట్ చేయకుండా అన్నా వేసేసుకోవచ్చు, చేసి అయినా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకోవాలండి. ఓకే,
వేసాక వడలు అనేది వేసాక వెంటనే తిరిగేయద్దండి. పిండి అనేది మెత్త మెత్తగా ఉంటుంది కదా, వెంటనే తిరిగేస్తే ఇరిగిపోతాయి అన్నమాట. ఒక రెండు నిమిషాలు అలా కాలాక తిరిగేసామనుకోండి, అప్పుడు మనకి తిరిగేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, ఒక రెండు నిమిషాలు కాలాక అవే ఆయిల్లో నుంచి పైకి లేస్తున్నాయి అన్నమాట. మనం వేసినప్పుడు కిందకి వెళ్ళిపోయాయి, కానీ కాసేపు అయ్యాక అవే కొంచెం ఇట్లాగా కాలేసి పైకి లేసాయి అన్నమాట. ఈ టైంలో మనం తిరిగేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు అన్నీ తిరిగేసాను చూడండి. ఇదే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనము ఫ్రై చేసేసుకోవాలి వడలు అనేటివి. ఓకేనా? చూడండి, కాసేపటికి ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలిపోయాయండి చక్కగాను. సో ఇప్పుడు మనం ఇవే ఆయిల్లో తీసేసుకొని చూడండి, పక్కన ఒక చిల్లులున్న ప్లేట్ పెట్టుకున్నానండి, దాంట్లో వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుంటే మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే ఆ కింద ప్లేట్లోకి కారిపోతుందన్నమాట. ఓకేనా?
అదేవిధంగానే అంతా చేసేసుకోవాలండి. పిండి అంతా చేసేసుకోవాలి అదేవిధంగా. నేను ఈసారి చిల్లులు పెట్టట్లేదండి, చిల్లులు పెట్టకుండా ఇలా వేసేస్తున్నాను.
చూడండి, వడలన్నీ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు నేను ఇవి ఎలా తినాలంటే చూడండి, ఒక ఆనియన్స్ ఇలా పొడి పొడుగ్గా కట్ చేసుకొని మనకి కావలసినన్ని ప్లేట్లో పెట్టుకొని దాని మీద చూడండి చాట్ మసాలా చల్లుకుంటున్నాను నేను. చాట్ మసాలా చల్లుకొని ఆ ఆనియన్ పెట్టుకొని తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అండ్ ఈ విధంగానే కాకుండా ఇంకో విధంగా కూడా తినచ్చండి. ఓకే, చూడండి, అది కూడా చూపిస్తున్నాను. మళ్ళీ ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని దాంట్లోకి మనకు కావలసిన వడలు పెట్టుకొని చూడండి, మళ్ళీ దీని మీద కూడా చాట్ మసాలా చల్లుకొని ఉల్లిపాయలు పైన చల్లుకొని దానిపైన మళ్ళీ నిమ్మరసం పిండుకొని తింటే మాత్రం ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. నాకు ఈ నిమ్మకాయ చల్లినవి, నిమ్మకాయ పిండిన వడలు చాలా బాగా నచ్చాయండి. నేనైతే ఈ విధంగానే చేసుకున్నాను అనమాట. ఓకే, మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. Okay, thank you. Please like, share, subscribe. Wait for next video.